పత్రికల్లో ఒక కథనం వచ్చింది అంటే నిన్న వచ్చిందే కాకపోయినా గతంలో కూడా దీనిపైన చాలా ఆరోపణలు ఉన్నాయి చాలా మంది గతంలో దీనిపైన ఫిర్యాదులు కూడా చేయడం గతంలో జరిగింది ఎందుకంటే పుల్చెళ్ల మండలంలో మంగళంపేట వద్ద ఏదైతే అటవీకి సంబంధించినటువంటి ప్రాంతంలో వీరికి దానికి సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రం ఏదైతే రెండు వేల రెండు వేల ఒకటి నుంచి కూడా ఉందో దాంట్లో పూర్తిగా ఈరోజు ఎఫ్ఎంబి పరంగా కానీ అదేవిధంగా ఆర్ఆర్ పరంగా కానీ అడంగల్ పరంగా కానీ తేడాలు ఉన్నాయని చెప్పి క్లియర్ కట్గా పత్రికల్లో చూసాం దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా ఒక నివేదిక ప్రభుత్వానికి పంపించారని దాంట్లో కూడా పత్రికల్లో చూసి తెలుసుకోవడం జరిగింది దీనికి సంబంధించి మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన ఎంక్వైరీ ఆదేశించడం ముఖ్యమంత్రి గారు కూడా ఎంక్వైరీ ఆదేశించడం తెలిసింది దాదాపు డెబ్బై ఐదు ఎకరాల భూమి వాళ్ళ పేరుతో ఉన్నట్టు రికార్డులో అంటే వాళ్ళకు ఉన్నట్టు చూపుతూ ఉన్నారు అంటే దానికి సంబంధించినటువంటి భూముల పరంగా చూస్తే అటవీ క్షేత్రంలో ఉండేటువంటి భూములు మారుమూల ఉండేటువంటి భూముల పైన ఈరోజు దీనిపైన అలికేషన్స్ వచ్చాయి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక ఆ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించిందే కాకుండా గడచిన ఐదు సంవత్సరాలు విపరీతంగా అటు మైనింగ్లో కానీ శాండ్లో కానీ రకరకాలుగా లిక్కర్లో కానీ రకరకాలుగా దానికి సంబంధించినటువంటి అవినీతిలో పాల్గొన్నారని చాలా సందర్భాల్లో పత్రికల ద్వారా కానీ చాలా సందర్భాల్లో కూడా ఆయన మంత్రిగా పనిచేసిన సందర్భంలో ఆయన శాఖకు సంబంధించి అటు విద్యుత్ శాఖ పైన కానీ చాలా అలిగేషన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం అదేవిధంగా మన మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీసులో సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగినటువంటి ఫైళ్ళ దహనం కేసులో కూడా ఆయన పాత్ర ఉందని పత్రికల్లో కూడా రాయడం జరిగింది దానిపైన ఎంక్వైరీ కూడా చేశారు దాంట్లో ఒక చిన్న ఉద్యోగిని దానిపైన సస్పెండ్ చేయడం అతన్ని రాయలసీమ ప్రాంతంలో చాలామంది రాజకీయాల్లో అంటే నీలం రెడ్డి గారి కాటి నుంచి కూడా ఎంతోమంది నీలం రెడ్డి గారు కావచ్చు తమిళనాడు రెడ్డి గారు కావచ్చు చాలా పెద్ద పెద్ద కుటుంబాలు మరి గడిచాల కాలంలో ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు రాయలసీమలో చాలామంది రాజకీయాల్లో ఉన్నారు ఆ కుటుంబాలన్నీ కూడా ఎప్పుడు నుంచిన పాత కుటుంబాలు ఆ కుటుంబాలన్నీ కూడా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి భూములు పంచాయ చాలా సందర్భాలు ఈరోజు ఉన్నటువంటి రాజకీయాలు చూస్తుంటే మరి వేల ఎకరాలు ప్రజాప్రతినిధులుగా అంటే మనం పొంగనూరు బైపాస్ పోయి చూసిన అటు రామసోదం రోడ్డు చూసిన అంత దూరం ఎందుకు ఈ పలమనేరులో వైఎస్ఆర్ విగ్రహానికి ఎదురుగా నిలబడి చూసిన తిరుపతిలో పోయి చూసిన ఎక్కడ చూసినా పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారు భూములనే చెప్తారు ఎక్కడ చూసినా దానికి సంబంధించి విపరీతంగా నేను ఎందుకు ఈ మాటల్లో చెప్తున్నానంటే ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు గడచిన కాలంలో వేల ఎకరాలు ఉండేటువంటి భూస్వాములు రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఎంతోమంది పెద్దోళ్ళు ఉన్నారు ఈ రాయలసీమలో వాళ్ళంతా భూములు పంచారు భూములంతా కూడా ఇచ్చేశారు ఈరోజు చూస్తే సామాన్యమైనటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి రామ్ చంద్రారెడ్డి గారు ఇంత ఎదగడానికి ఇంత ఎదిగిన తర్వాత ఈరోజు తిరుపతిలో ఉంటే తిరుపతిలో ఆయనకు సంబంధించినటువంటి ఇల్లు కావచ్చు తిరుపతి పరిసర ప్రాంతంలో ఉండేటువంటి మఠం భూములు కావచ్చు రకరకాలుగా విపరీతంగా కూడా భూముల పైన కానీ అన్ని రకాలుగా కూడా ఉన్నాయి వీటిపైన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా ఎంక్వైరీలు నడుస్తూ ఉన్నాయి ఆ ఎంక్వైరీలు తెలుసాలి నేను ఎందుకు చెప్పానంటే ఇది చాలా చిన్నది ఈరోజు ఈ అటవీ భూములు అనేది ఆయనకు రికార్డుల పరంగా ఒక సర్వే నెంబర్లో ఇరవై ఆరు ఎకరాలు ఇంకొక సర్వే నెంబర్లో సంథింగ్ ఆరు ఎకరాలు ఎంతో దాదాపు ఉన్నాయి అని చెప్తాను ఇంకొక పక్క పాత రిజిస్ట్రేషన్స్తో కూడా కలిపితే నలభై ఐదు ఎకరాలు చూపిస్తున్నారు దాంట్లో డెబ్బై ఐదు ఎకరాలు ఉన్నాయి దాని విలువ అటవి అటవి పక్కన ఏనుగులు భయపడి అటవీ క్షేత్రంలో ఉండేది ఆ మూడు నాలుగు లక్షలు కూడా విలువ మొత్తం ఆ భూముల విలువ మొత్తం వేసుకున్న ఈరోజు ఆయన ఆక్రమించినటువంటి భూములు మొత్తం విలువలు వేసుకున్నా ఒక ముప్పై ఎకరాలు అడిషనల్గా ఆయన ఆధీనంలో ఉంటే ముప్పై ఎకరాలు ఇంటూ మూడు అయితే తొంభై తొంభై లక్షలే తొంభై లక్షలు కాదు వేల కోట్ల అవినీతి జరుగుతుంది దానిపైన ఫోకస్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను ఈ సందర్భంలో కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అది చాలా చిన్నది ఈరోజు ఆ చిన్న కార్యక్రమంలో కూడా అటవీ భూములను ఆక్రమించుకోవడం అనేది తప్పు విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఆయన ఇచ్చారు నేను రామచంద్రారెడ్డి గారికి చెప్పేది కూడా ఈ ప్రాంతంలో రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తిగా మీ పైన వచ్చినట్టు అభిన అభియోగాల్ని నిజాన్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఎంతోమంది మహామహులు ఉండేటువంటి రాయలసీమ ప్రాంతంలో రెడ్లుగా ఈరోజు ఎంతోమంది పెద్ద పెద్ద రెడ్డి కుటుంబాలు ఉన్నాయి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా త్యాగాలు చేశారు ఈరోజు మీరు రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రంలో నెంబర్ టూగా ఎదిగినటువంటి వ్యక్తిగా ఈరోజు మీ నిజాయితీని నిరూపించుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను రామచంద్ర రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటున్నాను పెద్దగా ఉరిగేదేమీ లేదు దీనివల్ల ఏముంది ఈరోజు ఆ ముప్పై ఎకరాలు కాకపోతే ఎక్స్ట్రా ఉందంటే ముప్పై ఎకరాలు మళ్ళీ ప్రభుత్వం ఎనికి తీసుకోగలదు అటవీకి సంబంధించినటువంటి భూములు ఎనికి తీసుకోగలదు అందులోనే ఈ కార్యక్రమం అయిపోతుంది ఆ ఎనికి తీసుకునేటువంటి ముప్పై ఎకరాల వల్ల ఆయనకు వచ్చే నష్టము లేదు జరిగినటువంటి అవినీతి బయటికి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి దానిపైన ఫోకస్ పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా అన్ని రకాలుగా కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన నాయకత్వంలో పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి గారి కుటుంబం మొత్తం కూడా దాదాపు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది వాళ్ళు మంత్రిగా ఉన్నటువంటి ఆ శాఖల్లో విపరీతంగా అంటే అటు విద్య విద్యుత్ శాఖ కావచ్చు మైనింగ్ శాఖ కావచ్చు ఫారెస్ట్ అండ్ ఎన్వైరాన్మెంట్కి సంబంధించినటువంటి శాఖ కావచ్చు అటవీ శాఖకు సంబంధించి కావచ్చు అన్ని శాఖలు ప్రధానమైనటువంటి శాఖలన్నీ కూడా ఆయన మధ్య ఉన్నాయి ఆ శాఖల్లోనే విపరీతంగా అవినీతి జరిగింది ఇంకొక పక్క మదనపల్లెది కంటిన్యూగా కేసు అసలు ఏమైందో దాన్ని ఏడు నెలలైనా ఈరోజు దాకా కూడా తేల్చే పరిస్థితి లేదు దాంట్లో పెదిరెడ్డి గారు నిజంగా పెదిరెడ్డి గారు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది ప్రభుత్వ పరంగా కాల్చాల్సినటువంటి అవసరం కూడా ఉంది అదేవిధంగా పెదిరెడ్డి గారు నాకు సంబంధం లేదని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత పెదిరెడ్డి గారి నిజాయితీ పైన కూడా ఆధారపడి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను వీటిని ఖచ్చితంగా మనము ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రజల యొక్క డబ్బులు ఏదైతే ఈరోజు వనరుల్ని ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వనరులన్నీ కూడా దోచేస్తే దాన్ని ఖచ్చితంగా తిరిగి మళ్ళా ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దీనిపైన ఖచ్చితంగా సీరియస్గా ఎంక్వైరీ చేసుకొని సీరియస్గా దీనిపైన మరి వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం మాపై ఉంది అదేవిధంగా పెద్దిరెడ్డి గారు ఈ నిజంగా నిజాయితీ పరుడైతే నేను నిజాయితీ పరుడు నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా పెద్దిరెడ్డి గారిపై ఉంది అని చెప్పి తెలియజేసుకున్నాను